కర్నూల్ నగరంలో కొత్త బస్టాండ్ సమీపంలో తిలక్ నగర్లోని మున్సిపల్ వాటర్లో మురికి వాటర్ కలుస్తుందని, తాగే నీరు కూడా దుర్వాసన వస్తుందని, నీరు మురికి మురికిగా వస్తుందని, కాలువలన్నీ మురికి వాటర్ చెత్త చెదారంతో నిండిపోయిందని, మున్సిపల్ సిబ్బంది రోజువారీగా క్లీన్ చేయకపోక ఈ పరిస్థితి వచ్చిందని వారు తెలిపారు. మున్సిపల్ అధికారులు తొందరగా స్పందించి కాలువలను శుభ్రం చేసి లీకేజీ ఎక్కడ ఉందో చూసి తొందరగా రిపేర్ చేయాలని వారు కోరారు. గత 15 రోజుల నుంచి ఈ మురికి వాటర్ వస్తుందని, అవి తాగలేక పిల్లలు పెద్దలు ఇబ్బంది పడుతున్నామని, ఎప్పుడు ఏ రోగం వస్తుందో భయమేస్తుందని వాళ్ళు తెలిపారు. మున్సిపల్ అధికారులు తొందరగా స్పందించి మంచినీరు అందించాలని తిలక్ నగర్ వాసులు కోరారు.
అయ్యో, అట్లనే వస్తున్నాయి, అట్లనే వస్తున్నాయి.
ఉత్త బకెట్ ఒక్కటేనా? అది మొత్తం కనపడని ఏంది?
అది పక్క, ఇది పక్క పెట్టు.
దానికి ఛాన్స్ ఉంది.
కొంచెం దూరం పెట్టేయండి.
కుళాయి రెండు కావాలా?
అవతల పైపు కనపడని పట్టేటిది.
ఎంత కంపు కొడుతుంది.
నీళ్ళు అంటే కాలువ నీళ్ళు ఇంకా మామూలు మున్సిపల్ వస్తే వాసన రాదు.
దానికి దీనికి ఎంత తేడా ఉంది?
అయ్యో, అట్లనే వస్తున్నాయి, అట్లనే వస్తున్నాయి.
ఉత్త బకెట్ ఒక్కటేనా? అది మొత్తం కనపడని ఏంది?
రోజులైంది, నీళ్లు సరిగా రావట్లేదు. కాలువలో నీళ్ళు వస్తున్నాయి మాకు. దయచేసి మున్సిపల్ వాళ్ళు మాకు నీళ్లు బాగా మంచిగా ఇడ్చాలని కోరుకుంటున్నాం.
ఎందువల్ల వస్తున్నాయమ్మా కల్తీగా?
కల్తీగా అంటే ఇది కాలువలో నీళ్ళు, అది ఎక్కడ లీకేజ్ అయిందో తెలియదు. మా వాసన స్మెల్ అంతా ఇక్కడనే వస్తున్నాయి. కావాలంటే నీళ్ళు కూడా చూసుకోండి. వచ్చి నీళ్ళు వచ్చినప్పుడన్నీ చూసుకోండి వచ్చి.
మరుసటి దినం వస్తున్నాయి నీళ్ళు మాకు. వారం రోజులు, 15 రోజులు అవుతుంది. మురికి నీళ్ళు కలుస్తున్నాయి దాంట్లో, నీళ్ళలో.
ఎందుకు, ఎక్కడి నుంచి కలుస్తున్నాయమ్మా?
కాలువల.